ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. ఫిలిప్పీ 4:19 చదవండి.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ఏం చెప్పమన్నాడు? మీ ప్రతి అవసరత, అవసరత అంటే నీకు ఏ మేర అవసరత ఉందో ఆ మేరనే. షర్టు కావాలి, షర్టు కావాలంటే సపోజ్ 2 మీటర్లు అనుకోండి, మనకు అత్యాశ తెలిపోయి 2 మీటర్లు 20 మీటర్లు ఇచ్చేయండి, ఏం చేద్దాం? 20 మీటర్లు తీసుకొని చేతులకు బ్లౌజులు, కాళ్ళకు షూస్ అంతా దాన్ని బట్టి కుట్టించుకుంటావా? కుక్కలు ఏమైనా పడతాయి, ఎవడో కొత్త పిచ్చోడు వచ్చాడు. కాబట్టి 2 మీటర్లు కావాలంటే 2 మీటర్లు సరిపోతుంది. మన అత్యాశ ఏమిటంటే అంత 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 ఏం చేస్తాం? అంత సమాధులు గురుద్దామా? చచ్చిపోయాక సమాధి పెట్లు పెడదామా? కాబట్టి అది కాదు, అత్యాశ కాదు దేవుని బిడ్డ. మనకి ఎంత కావాలో చెప్పండి అంత, అంతేగాని గత్యంతరం లేకుండా కాదు. మళ్ళీ ఏదో సీటు, ఏదో ఉద్యోగము, ఏదో అంతో కొంత చాలి చాలని జీతాలు, చాలి చాలని జీవితాలు, అసంతృప్తి కొన్న జీవితాలు. అసంతృప్తి అనే మాట దేవునితో నడిచే వారి జీవితాల్లో డిక్షనరీలో ఉండదు అంతే. అసంతృప్తి ఉండనే ఉండకూడదు అంతే. ఎస్, చూడండి, లోకంలో అసంతృప్తి ఉంటే, ఇక్కడ అసంతృప్తి ఉంటే ఎందుకు దీన్ని అనుసరించాలి మనం? మీరు చెప్పండి. అసంతృప్తి అనేది లేదు, మనకు కావాల్సింది. అయితే మనం అత్యాశకు పోవడం కాదు, అది కూడా చెప్తున్నా. దురాశ, అత్యాశ, పేరాశ, కనబడిందంతా అది కాదు. దేవుని బిడ్డ, ఎంత ఉంది కాదు, మనం ఏమై ఉన్నాము అని దాని మీద మన ఆనందము, మన సంతోషం, మన సంతృప్తి ఆధారపడి ఉంది. ఎంత అనే దాని మీద లేదు చెప్తున్నాను. ఏ ఏ ఎంత ఉన్నా సరే నీకు సంతృప్తి ఉండదు, నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు. కాబట్టి దేవుడు లో ఉన్న మనకు ఆనందం ఏమిటంటే మన ప్రతి అవసరము ఆయన తీరుస్తాడు. He provide everything for you, he provides. కాబట్టి కావలసినంత కూడా ఆయన తీరుస్తాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 31, 32వ వచనం. మత్తయి 6:31, 32.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
చూసారా? ఏం తిందాము, ఏమి కట్టుకుందాము, ఏమి ధరిద్దాము, ఏం చేద్దాము, ఏం చేద్దామని ఏమంటున్నారు? ఆలోచించడం కాదు, ఏం చేస్తున్నారు చెప్పండి? చింతించకుడి. చెప్పండి అందరూ కొంచెం గట్టిగా, ఇంకా బిగ్గరగా, మరోసారి అంతే. చింతించబాకండి అమ్మా, అయ్యా, చింతించబాకండి. ఎందుకని చెప్పండి? చింతించకుడి. అన్యజనులు వీటి విషయమై, అది అంటే ఆ డ్యూటీ వాళ్ళకి అప్పగించారు. వాడికి ఎంత ఉన్నా సరే, 10 బిల్డింగ్లు ఉన్నా సరే, వాడు మొత్తం చింతలోనే ఉంటాడు, దుఃఖంలోనే ఉంటాడు. ఆ డ్యూటీ వాడికి ఇచ్చేశాడు. హైదరాబాద్ అంతా రాసి ఇచ్చినా సరే ఆ విచారము, చింత, వేదన, ఏమయ్యా నీకు 10,000 కోట్లున్నా, ఏం 10,000 కోట్లు సార్, వాడు 1,00,000 కోట్లు సంపాదించాడు పక్కనోడు, చస్తున్న నిద్ర లేక.
మరి ఏం చేద్దాం ఇప్పుడు? ఎస్బీఐ దొంగతనం చేసేద్దాం వెళ్ళి. సోదరుడు సహోదరి, అది అన్ని జనులు అలా చేస్తారు. ప్రభుని ఎరగని వారు, సత్యం ఎరగని వారు, లోకంలో దేవుని ఎరగని వారు చేసే పని. అయితే ప్రభు ఏమంటున్నాడు? 32వ వచనం చదవండి, మత్తయి 6:32.
ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును.
కాబట్టి ఇవన్నీ మీకు కావాలి, ఆయనకు తెలుసు. కాబట్టి మీకు ఏం కావాలో తెలుసు. కాబట్టి మీ ప్రతి అవసరము క్రీస్తు యేసు యొక్క మహిమైశ్వర్యమును తీర్చబడుతుంది. కాబట్టి ఈరోజు ఎంత కావాలి అది ఇస్తాడు, ఇంకా 5 ఏళ్ల తర్వాత ఎంత కావాలి అది ఇస్తాడు, ఇంకా 5 ఏళ్ల తర్వాత ఎంత కావాలి అది ఇస్తాడు. అంటే అప్పటికప్పుడు అప్పుడు ఇస్తాడు. ఇప్పుడున్న 5 ఏళ్ళకి ఎంత కావాలి నీకు అవసరం లేదు, ఆ రోజుకి అది ఇస్తాడు అనుకు బైబిల్ చెప్తుంది. ఏమిటంటే మా అనుదిన ఆహారము మాకు యేసు ప్రభు ప్రార్థన, పరలోక ప్రార్థనలో మా అనుదిన ఆహారం మాకు దయచేయమంటే ఈరోజు అంతే, అనుదినం అంతే కదండి, ఈరోజు వరకు. అంటే అర్థం ఏమిటంటే ఇప్పుడు నీకు ఏం కావాలో అది ఇస్తాడు, రేపొద్దున ఏం కావాలో అప్పుడు ఇస్తాడు ఆయన ఐశ్వర్యంలో నుండి. కాబట్టి మనం ధన్యులము, భాగ్యవంతులం. ఏమిటంటే మనకు కావలసినంత మన ప్రభు దగ్గర మనము పొందుకోవచ్చు. ఆయనలో మనకు కావలసింది ఉంది, తీర్చే దేవుడు మనం కలిగి ఉన్నాము.